I C C T twenty World Cup two thousand twenty six నుంచి బంగ్లాదేశ్ను ఐసీసీ అధికారికంగా తప్పించింది. ఈ నిర్ణయంపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చీఫ్ మొహసిన్ నఖ్వీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. భారత్లో జరగనున్న వరల్డ్ కప్ నుంచి బంగ్లాదేశ్ను బయటకు నెట్టడం అన్యాయం అంటూ ఆయన ఘాటుగా స్పందించాడు. ఈ పరిణామాల నేపథ్యంలో పాకిస్తాన్ తరపున స్పష్టమైన హెచ్చరికలతో పాటు ఐసీసీకి ప్రత్యామ్నాయ సూచిక కూడా చేశారు. బంగ్లాదేశ్ను అధికారికంగా తొలగించిన తర్వాత మొహసిన్ నఖ్వీ మీడియాతో మాట్లాడారు. బంగ్లాదేశ్ను వరల్డ్ కప్ నుంచి తప్పించడం సరైన విధానం కాదు అన్నాడు. బంగ్లాదేశ్ను టోర్నమెంట్ ప్రారంభం నుంచి ఆడనివ్వాల్సిందిగా ఐసీసీకి సూచించాడు. బంగ్లాదేశ్ ఒక కీలక భాగస్వామి జట్టు అని, వారిని తొలగించడం సమంజసం కాదని అభిప్రాయపడ్డారు. ఇదే టైంలో పాకిస్తాన్ వరల్డ్ కప్ను బహిష్కరించే పరిస్థితి వస్తే ఐసీసీ మరో జట్టును చేర్చాల్సి ఉంటుందని కూడా చెప్పాడు. అయితే అలాంటి నిర్ణయం పీసీబీ తీసుకోదని, అది పూర్తిగా పాకిస్తాన్ ప్రభుత్వ పరిధిలో ఉంటుందని నఖ్వీ స్పష్టత ఇచ్చాడు. బంగ్లాదేశ్ తరపున ఇతర క్రికెట్ బోర్డులు మద్దతుగా ఉన్నాయా అనే ప్రశ్నకు మాత్రం నఖ్వీ కొంత జాగ్రత్తగా స్పందించాడు. ఈ అంశంలో అనేక అంశాలు ఉన్నాయని, ఇప్పుడే అన్ని విషయాలు బయటపెట్టడం సరికాదని, అవసరం వచ్చినప్పుడు పూర్తి వివరాలు వెల్లడిస్తానని పేర్కొన్నాడు. ఈ వ్యాఖ్యలతో మొహసిన్ నఖ్వీ ఒకవైపు బంగ్లాదేశ్కు బహిరంగ మద్దతు ప్రకటించగా, మరోవైపు ఐసీసీ తీసుకున్న నిర్ణయంపై పరోక్షంగా ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ వివాదం మరింత ముదురుతున్న వేళ పాకిస్తాన్ వైఖరి టోర్నమెంట్ భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి.